కర్తవ్య కర్మలు చేస్తూ కర్మబంధనంలో చిక్కుకోకుండా ఉండడం ఎలా సాధ్యం?
హరి ఓం. ఆనందమయి మంచి ప్రశ్న అడిగారు. కర్తవ్య కర్మలను చేస్తూ కర్మబంధనములో చిక్కుకోకుండా ఉండడం ఎలా సాధ్యం? ఇది వేదములలో కూడా చెప్పడం జరిగింది. దీనిని సమస్త లోకమునకు సవివరంగా అర్థమయ్యేటట్లు భగవాన్ శ్రీకృష్ణ భగవద్గీతలో చెప్పడం జరిగింది. కర్తవ్య కర్మలను స్వధర్మము అంటారు. అంటే స్వధర్మము అంటే మన స్వభావానికి అనుకూలంగా మనం చేస్తూ ధర్మమునకు లోబడి చేసే ఈ కర్మలనే స్వధర్మానుసారంగా ఆచరించే కర్మలు అంటారు. అంటే ఇక్కడ కర్మ రెండు రకములుగా ఉంటుంది. ఎలాగా అంటే సకామ కర్మలు, నిష్కామ కర్మలు అంటారు. సకామ కర్మలు అంటే ఏంటంటే ఏదైనా మనం కోరుకుని ఆశించి ఎంతో ఆసక్తితో రాగయుక్తంగా మనం చేస్తున్నటువంటి కర్మలు, అంటే నేను యజమానిని, నేను కర్తను అనే అహం భావం, అంటే అభిమానంతో ఆ కర్మలతో అభిమానం చెంది వాటితో తాదాత్మ్యం చెంది నేను కర్తను భోక్తను అనే అభిమానంతో చేసే కర్మలన్నీ కూడా సకామ కర్మలు. అవి మిమ్మల్ని బంధిస్తాయి. అందువలన ఈ కర్మల ద్వారా వచ్చే కర్మ ఫలాలని ఎవరూ తప్పించుకోలేరు. అవశ్యం వస్తాయి మనకి, ఈశ్వర కూడా తప్పించలేరు. అందువలన అలా కాకుండా వేదములో ఏవైతే చెప్పారో పంచమహాయజ్ఞములు, కర్మయోగము అని ప్రవేశపెట్టడం జరిగింది. భగవద్గీతలో కర్మయోగం అంటే ఏం చెప్పారంటే మీ స్వభావం అంటే ఏంటి? ఈ త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి స్వభావం ఉంటుంది కదా, సత్వగుణము, రజోగుణము, తమో గుణము. అంటే ఈ మూడు గుణములు మిళితంగా ఉన్నటువంటి స్వభావం మనకి ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా స్వభావం ఉంటుంది. ఆ స్వభావానికి అనుగుణంగా ధర్మమునకు అతిక్రమించకుండా మనం చేసే కర్మ స్వధర్మ అనుష్ఠానం అన్నాం కదా, అది కేవలము నేను కర్త అనే అభిమానం విడిచిపెట్టి నేను కేవలము ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక సాధనము మాత్రమే. అందువలన ఈశ్వర అనే ఒక తత్వజ్ఞానము నేను తెలుసుకున్నాను. ఏమిటంటే, ఈశ్వర సృష్టి స్థితి లయ, ఈ జగత్తుకు సృష్టి స్థితి లయకర్త అయినటువంటి ఈశ్వర సర్వవ్యాపకంగా ఉన్నది కాబట్టి ఆ ఈశ్వరునికి అర్చన పూజ, ఆ సమర్పణ భావముతో మనం ఏ కర్మ చేసినా నేనప్పుడు అకర్తగా మిగిలిపోతున్నాను. అందువలన నేను చేసే ప్రతి కర్మలో వ్యక్తిగతంగా నా పాత్ర మాత్రమే కాకుండా ఈశ్వర అనుగ్రహం కూడా తోడై ఉంటుంది. కాబట్టి అయితే ఈశ్వర అనుగ్రహం ద్వారా వచ్చినటువంటి ఈ శరీరము, వాక్కు, మనసు, బుద్ధులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఒక ప్రయత్నం చేస్తూ నేను చేసే ప్రతి పని కర్మ ఈశ్వరునికి అర్చన పూజా భావంతో చేయడం వలన కర్తృత్వం లేదు. ఎప్పుడైతే కర్తృత్వం లేకుండా ఈశ్వరార్చనగా మనం చేస్తున్నటువంటి ఆ సత్కర్మ ఏదైతే మంచి కర్మ ఉన్నదో ఆ దృష్టి దృక్పథం మారిపోయింది. అందువలన దాని నుండి వచ్చే ఫలం ఏదైతే ఫలితం ప్రయోజనం ఉందో పొందుతున్నాం రిజల్ట్, అది ఈశ్వర ప్రసాద భావన అంటే ప్రసాద బుద్ధితో మనం స్వీకరించడం వలన మీరు భోక్త కూడా కాకుండా ఉంటారు. దీనివలన రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఏమిటంటే, ఇంతకుముందు మన అంతఃకరణములో ఉన్నటువంటి సుప్త చేతనలో ఉన్నటువంటి ఈ రాగద్వేష మలినాలు ఏవైతున్నాయో అవి మెల్లగా కడిగేయడము, వాటి యొక్క బలహీనత అవుతున్నది. ఈ నిష్కామంగా ఈశ్వరార్చనగా మనం చేయడం వలన మీ అంతఃకరణ శుద్ధి ఏర్పడి మీలో ఒక రకమైనటువంటి చిత్తశుద్ధికి ఏర్పడుతుంది. అందుకే ఈ విధంగా చేయడం వలన మనకి వివేక చూడామణిలో శంకరాచార్య ఏమన్నారంటే, చిత్తస్య శుద్ధయే కర్మ నతు వస్తూపలబ్ధయే వస్తు సిద్ధిర్విచారేణ నకించిత్ కర్మ కోటిభిః అన్నారు. అందువలన ఎప్పుడైతే అకర్తృత్వము అభోక్తృత్వంగా మనం కర్మలు చేసి ఆ ఫలితాలను ఫలాలను పొందుతున్నామో మీ అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. అప్పుడు మీ సుప్త చేతనలో ఈ ఈశ్వర పూజాభావము, భక్తి, అనన్య భక్తి, ఈశ్వర చింతన అనేవి మీ సుప్త చేతనలో లోడై ఉంటాయి. ఇవి ఎప్పుడైతే ఆ సుప్త చేతనలో ప్రవేశించాయో అక్కడ ఉన్నటువంటి రాగద్వేషయుక్తమైనటువంటి ఆ వాసనల్ని బయటికి నెట్టేస్తాయి అన్నమాట.
అలా చేయడం వలన ఈ కర్మయోగం అనేది ఒక నిష్ట సాధించినప్పుడు నేను కర్త భోక్త అనేది పూర్తిగా మీకు ఆ భావనే ఉండదన్నమాట కొన్ని రోజులకి, కొంత సమయానికి. అప్పుడు ఎప్పుడైతే ఈశ్వరుని యొక్క తత్వస్వరూప జ్ఞానం రెండు రకాలుగా మనకు ఉంటుంది. అప్పుడు సగుణ ఈశ్వరు గురించి మనము భక్తితో మనము చింతన చేస్తే దాన్ని ఉపాసన అంటారు మానసికంగా. అప్పుడు అంతఃకరణ శుద్ధి కర్మయోగం ద్వారా జరిగింది కాబట్టి ఈ ఉపాసన అంటే సగుణ ఈశ్వర ఉపాసన ద్వారా ఏకాగ్రత సిద్ధిస్తుంది. తద్వారా నెక్స్ట్ స్టెప్లో నిర్గుణ ఈశ్వర అయినటువంటి యథార్థ స్వరూప తత్వానికి మీరు చేరుకున్నట్లయితే ఈ శరీరము ద్వారా ఈ జన్మలోనే మీరు జీవన్ముక్తి పొందుతారు. అందువలన ఒక్కసారి జీవన్ముక్తి పొందిన తర్వాత మీకు మీ యొక్క అకౌంట్లో ఉన్నటువంటి సంచిత కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయి. ఎప్పుడు? ఈ ఈశ్వర తత్వజ్ఞానము నా ఆత్మస్వరూప తత్వజ్ఞానం ఒకటని తెలుసుకున్న తర్వాత మీకు సంచిత కర్మలన్నీ దగ్ధమైపోతాయి. ఇక ఆగామి కర్మలు అనేవి మీకు వెళ్ళి యాడ్ అవ్వు. ప్రారబ్ధ కర్మగా వచ్చినటువంటి శరీరము మీ యొక్క అనుభవాల ద్వారా క్షయమైపోతుంది. ఈ విధంగా ఒక్కసారి విడుదలైనటువంటి ప్రారబ్ధ కర్మ అనుభవాల ద్వారా క్షయమైన తరువాత ఈ జీవన్ముక్తిగా మీరు ఉన్నన్నాల తర్వాత శరీరం విడిచిపెట్టాక విదేహముక్తి పొందడం జరుగుతుంది. అందువలన ఎటువంటి అభిమానము, ఆసక్తి, కోరికలు లేకుండా చేసే కర్మల ద్వారా మీరు బంధనములో చిక్కుకోరు. కానీ ఎవరైతే కోరికలు పెట్టుకొని ఆసక్తితో, రాగంతో అటాచ్మెంట్ చేసుకొని కర్తృత్వ భోక్తృత్వ బుద్ధితో ఎవరైతే చేస్తారో వారు ఇప్పటి వరకు ఉన్న కర్మలే కాకుండా, బంధించడమే కాకుండా మరింత లోతులకు వెళ్ళిపోయి కర్మబంధనములో చిక్కుకుంటారు. అందువలన కర్మ తనంతట తానుగా మనకు బంధించదు, మోక్షాన్ని ఇవ్వదు. కర్మ పైన ఉన్నటువంటి మన యొక్క దృష్టి దృక్పథమే మనకు బంధనానికి కారణము, మోక్షానికి కారణము. కాబట్టి కర్మ, అందుకే రమణ మహర్షి ఏమన్నారంటే, కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం కృతి మహోదధౌ పతన కారణం ఫలమశాశ్వతం గతి నిరోధకం అని చెప్పారు. అందువలన ఈ కర్మ జడము, దాని వెనకున్నటువంటి చైతన్య స్వరూపం వల్లనే కర్మకి రిజల్ట్ వస్తుంది. కర్మ తనంతట తానుగా రిజల్ట్ ఎలా వస్తుంది? అది జడమండి.
దానికి అధిష్టానభూతంగా ఉన్నటువంటి ఈశ్వర స్వరూపణ ఆత్మ. అది తెలుసుకునేటప్పుడు నువ్వు కర్మ నుంచి విడుదలైపోతావు. ఒకవేళ అలా తెలుసుకోకుండా కర్మలో మమేకమైపోయి తాదాత్మ్యం చెంది ఆ సైకిల్లో తిరిగావనుకోండి, అది మహాసాగరం వలె నిన్ను లోతులు తీసుకెళ్ళి కర్మ లోపల బంధిస్తుంది. మరి దాని నుండి విడుదలవ్వడానికి చెప్పిన ఉపాయం ఏమిటి రమణ భగవాన్? ఈశ్వరార్పితం నేచ్ఛయాకృతం చిత్తశోధకం ముక్తి సాధనం అని చెప్పారు. అందువలన ఈశ్వరార్పితం చేసిన ప్రతి ఒక్కటి, కాయిక కర్మవని, వాచక కర్మవని, మానసిక కర్మవని, ప్రతి కర్మ ఈశ్వరార్పణంగా చేయడం మూలంగా వచ్చినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో అది ఈశ్వర ప్రసాదంగా మీరు భావన చేయడం వలన చిత్తశోధకం, అంతఃకరణ శుద్ధి, ఏకాగ్రత సిద్ధించిన తర్వాత ముక్తి సాధకం, మోక్షానికి మార్గం అవుతుందని రమణ మహర్షి ఏదైతే శ్లోకంలో చెప్పారో అది పూర్తి సవివరంగా భగవద్గీతలో కర్మయోగం పేరుతోని, భక్తి యోగం పేరుతోని, జ్ఞానయోగం పేరుతోని భగవద్గీతలో చాలా వివరంగా ఉన్నది. ఈ విధంగా భగవద్గీత ఎవరైతే అధ్యయనం చేస్తారో, శ్రవణము, మననము, నిదిధ్యాసన చేస్తారో వారు జీవన్ముక్తులుగా ఆడుతూ పాడుతూ మూడు పువ్వులు ఆరు కాయలు.